మెదక్ జిల్లా టెక్మాల్ మండలం పరిధిలోని సాలోజిపల్లె గ్రామ శివారులో మెదక్ బోడ్మెట్పల్లె రహదారిపై బుధవారంమోటార్ వాహన తనిఖీ అధికారి శ్రీనివాసరావు ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపడుతున్నట్లుగా ఆయన తెలిపారు. వాహనదారులు సరైన ధృవపత్రాలు అందుబాటులో ఉంచుకోవాలని, డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారు మాత్రమే డ్రైవింగ్ చేయాలని, ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్స్ రెగ్యులర్ గా చెల్లించాలని తెలిపారు. రోడ్డు భద్రతపై వాహనదారులకు ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తున్నామని ఆయన అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ తరపున మెదక్ డిటిఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి motor vehicle inspector, assistant motor vehicle ఇన్స్పెక్టర్లు విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఈ తనిఖీలలో ఆర్సీలు, ప్రతి ఒక్క వాహనదారుడు తప్పకుండా లైసెన్స్ కలిగి ఉండాలి మరియు వాహనానికి సంబంధించినటువంటి పత్రాలు, RC, registration certificate, insurance and transport vehicle అయితే ఫిట్నెస్, పొల్యూషన్ సర్టిఫికేట్, పర్మిట్ అన్నీ కూడా వ్యాలిడిటీ కలిగి ఉండాలి. అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ట్యాక్స్ పేమెంట్స్ కూడా ఖచ్చితంగా అడ్వాన్స్గా పేమెంట్ చేసి వాళ్ళ యొక్క అపరాధ రుసుము నుంచి తప్పించుకోవాలని ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ రహదారి భద్రతను తెలుసుకొని ఎలాంటి యాక్సిడెంట్లు జరగకుండా భద్రంగా ఉండాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ కాకుండా మరియు టూ వీలర్ నడిపే వాళ్ళు విధిగా హెల్మెట్ ధరించాలి, కారులో ప్రయాణించేటువంటి వాళ్ళు సీట్ బెల్ట్ ధరించి ప్రయాణించాలని అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మోటార్ వాహన చట్ట ప్రకారం అధిక ఓవర్లోడ్ వేయకుండా ప్రతి ఒక్క వెహికల్ పరిమితి ప్రకారం లోడ్ తీసుకొని వెళ్ళాలని తెలియజేస్తూ, అందరికీ అవగాహన కల్పిస్తూ ఈరోజు ఈ టెక్మాల్ మండలంలో విస్తృతంగా తనిఖీలు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. Thank you.